హలో అండి అందరికీ, welcome back to our channel Sahithya ideas and vlogs. అందరూ ఎలా ఉన్నారు, బాగున్నారా? ఫస్ట్ అయితే మీకు చిన్న రిక్వెస్ట్ అండి. ఫస్ట్ టైం కానీ మన ఛానల్లో వీడియో చూస్తున్నట్లయితే వీడియోని లైక్ చేసి అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. తద్వారా మన ఛానల్లోని వీడియోలు మీకు నోటిఫికేషన్లో వస్తాయి. ఇదైతే సాటర్డే వ్లాగ్. ఈ వ్లాగ్ షూట్ చేసి కూడా 10 డేస్ పైనే అయిపోయింది. ఎడిటింగ్ చేసి అప్లోడ్ చేయడానికి చాలా లేట్ అయితే అయ్యింది. లేట్ బట్ not least అని వ్లాగ్ అయితే చాలా ఇంట్రెస్ట్గా ఉంటుంది. ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు అయితే చూడండి. ముందు రోజే ప్లాన్ చేసుకున్నాము ఈరోజు గుడికి వెళ్ళాలని. సో మార్నింగే లెగిసి ఇంట్లో పనులు అయితే కంప్లీట్ చేసుకొని పూజ అయితే చేసేసుకున్నాను. మరీ ఎర్లీ మార్నింగ్ ఏం కాదు, 6:30 7 లోపు అయితే పూజ కంప్లీట్ చేసేసుకున్నాను. ఈరోజు అయితే స్పెషల్గా ఏం పూజ చేయలేదు. డైలీ నేను నిత్య దీపారాధన ఎలా అయితే చేసుకుంటానో అలానే చేసుకున్నాను. ప్రసాదం కూడా ఏం ప్రిపేర్ చేయలేదు. ఈరోజు ప్రసాదంలోకి అయితే శనగలు పంచదార కలిపేసి పెట్టేశాను. గుడికి వెళ్దామని ముందే ప్లాన్ చేసుకున్నాం కాబట్టి మళ్ళీ ప్రసాదం అవన్నీ ప్రిపేర్ చేసేటప్పటికి లేట్ అయిపోతుందేమో అని ఈరోజు అయితే ఏం ప్రసాదం ప్రిపేర్ చేయలేదు. పూజ అయితే నైటీలోనే చేసేసాను. ఆ తర్వాత మా పిల్లల్ని రెడీ చేసి మళ్ళీ స్నానం చేసి శారీ అయితే కట్టుకున్నాను. పిల్లలకి స్నానాలు ఇంకా ఉంటాయి కదా, అలాంటి పనులన్నీ చేసిన తర్వాత స్నానం చేయకుండా గుడికైతే వెళ్ళకూడదు. సో మళ్ళీ స్నానం చేసేసి శారీ కట్టుకున్నాను. ముందే రెడీ అయి పూజ చేస్తే మళ్ళీ స్నానం చేయాల్సి వస్తుందని ఈరోజు పూజ అయితే నైటీలోనే చేశాను. ఈరోజు మార్నింగ్ బ్రేక్ఫాస్ట్లోకి ఇడ్లీ అయితే ప్రిపేర్ చేసేసాను. బ్రేక్ఫాస్ట్ చేసేసి గుడికైతే స్టార్ట్ అయ్యాము. తినకుండా పూజ చేయాలి, తినకుండా గుడికి రావాలి అని అయితే ఏ దేవుడు చెప్పడు. మన కన్వీనియంట్ని బట్టి మనం అడ్జస్ట్ చేసుకోవాలి. గుడికి వెళ్ళి మళ్ళీ ఇంటికి వచ్చేటప్పటికి ఏ టైం అవుతుందో, పిల్లలు ఆగలేరు అని చెప్పేసి నేను మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ అయితే ప్రిపేర్ చేసి పిల్లలకి పెట్టేసి మేము కూడా తినేసి గుడికైతే స్టార్ట్ అయ్యాము. చిలుకూరు బాలాజీ టెంపుల్కి వెళ్దామని చెప్పి అయితే ప్లాన్ చేసుకున్నాము. కానీ పిల్లలు మా హస్బెండ్ కొంచెం లేట్గా లెగిశారు. సో వెళ్ళడానికి అయితే కుదరలేదు. మేము ఉండే దగ్గరికి చిలుకూరు బాలాజీ టెంపుల్కి కొంచెం డిస్టెన్స్ ఎక్కువ ఉంటుంది. అదే ఎర్లీ మార్నింగ్ అని బయలుదేరి వెళ్తే దర్శనం కొంచెం ఫాస్ట్గా అవుతుంది, లేదంటే ఇంటికి వచ్చేటప్పటికి ఈవినింగ్ అయితే అయిపోతుంది. సో అందుకని ఈరోజు వెళ్ళలేదు. ఇంకా ఈ రోజు అయితే మా ఇంటికి దగ్గరలో ఉన్న గణేష్ గడ్డ టెంపుల్కి అయితే వచ్చాము. రోడ్డుకు ఒకవైపు అయితే వినాయకమయ స్వామి టెంపుల్, మరోవైపు అయితే ఆంజనేయ స్వామి టెంపుల్. ఫస్ట్ అయితే ఆంజనేయ స్వామి టెంపుల్లో దర్శనం చేసేసుకొని ఇంకా వినాయకమయ స్వామి టెంపుల్కి అయితే వచ్చేసాము. కావాల్సిన పూలు, అగరబత్తులు, కొబ్బరికాయలు అన్నీ బయటే దొరుకుతాయి. బయటే తీసుకొని లోపలికైతే వెళ్ళాలి. ఇంక ఇక్కడైతే మా వాళ్ళు కాళ్ళు కడుక్కుంటున్నారు. ఆల్రెడీ ఒకసారి మా పాప బర్త్డే వ్లాగ్లో ఈ టెంపుల్ గురించి అయితే చెప్పాను. మేము ఎప్పుడూ రెగ్యులర్గా ఈ టెంపుల్కి ఎక్కువగా వస్తూ ఉంటాము. నాకైతే ఈ టెంపుల్ చాలా స్పెషల్ టెంపుల్. ఇక్కడికి వస్తే నాకు చాలా పీస్ఫుల్గా అనిపిస్తుంది. Same to same Chilkur Balaji temple ఎలా అయితే ఉంటుందో ఈ టెంపుల్ కూడా అలానే ఉంటుంది. ప్రదక్షిణలు కూడా అలానే చేస్తూ ఉంటారు. ఎప్పుడు వచ్చినా జనాలు అయితే ఫుల్గా ఉంటారు. ఈరోజే కొంచెం తక్కువగా ఉన్నారు. దర్శనం కూడా ఫాస్ట్గా అయిపోయింది.
మేమైతే ఎక్కువ ప్రదక్షిణలు ఏం చేయలేదు, ఒక 5 ప్రదక్షిణలు అయితే చేసేసి ఇంకా దర్శనం అయితే చేసుకొని పక్కకైతే వచ్చేసాము. ఇంకా గుడిలోకి వెళ్ళేటప్పుడు దర్శనం చేసుకునేటప్పుడు అలాగైతే ఇంక వీడియో ఏం తీయలేదు. అలా తీయడం ఎందుకో నాకు ఇష్టం ఉండదు. గుడి అయినా ఏదైనా ఫంక్షన్ అయినా మనం ఒక్కళ్ళమే ఉండం కదా, మన చుట్టూ చాలా మంది ఉంటారు, వాళ్ళు కొంచెం uncomfortable feel అవుతారు. సో నేనైతే తీయను. దర్శనం చేసుకొని గుడిలోనే కూర్చున్నాము. గుడి పక్కనే జామకాయలు అమ్ముతుంటే తీసుకొని అక్కడైతే కూర్చొని తింటున్నాము. ఆఫ్టర్నూన్ భోజనాలు కూడా ఇక్కడే పెడతారు. సో ప్లేట్స్ అవన్నీ ఇక్కడే గుళ్ళోనే ఉంటాయి. సో ప్లేట్స్ కూడా తీసుకొని ఇక్కడైతే కూర్చున్నాము. భోజనాలు స్టార్ట్ అవడానికి ఇంకొంచెం టైం అయితే పడుతుంది. ఇంకెలాగో వచ్చాం కదా, అవాయిడ్ చేసి ఎందుకు వెళ్ళాలి అని చెప్పేసి ప్లేట్స్ తీసుకొని అయితే కొంచెం సేపు వెయిట్ చేసాము. ఆ తర్వాత భోజనాలు అయితే స్టార్ట్ చేశారు. ఇంకా తినేసి ఇంటికైతే వచ్చేసాము. డైలీ చాలామంది జనాలు అయితే వస్తారు. బట్ ఎంతమంది జనాలు వచ్చినా కానీ గుడి చాలా నీట్గా క్లీన్గా ఉంటుంది. గుడి అంత నీట్గా మెయింటైన్ చేస్తున్నారు అంటే దాని వెనక ఎంతమంది కష్టం ఉందో. ఇక్కడ ప్రసాదంలోకి పులిహోర అయితే స్పెషల్, చాలా బాగుంటుంది. పులిహోరతో పాటు లడ్లు కూడా ప్రసాదంగా అయితే అమ్ముతారు. ఇంక ఇక్కడ పక్కనే లడ్లు కూడా ప్రిపేర్ చేస్తున్నారు ప్రసాదంలోకి. ఈ టెంపుల్లో నాకు బాగా నచ్చిన విషయం ఏంటంటే వండిన తర్వాత ఫస్ట్ ఫస్ట్ దేవుడికైతే పెట్టేస్తారు. ఆ తర్వాత అయితే వచ్చిన జనాలకి భోజనాలు పెట్టడం అయితే స్టార్ట్ చేస్తారు. నార్మల్గా మిగిలిన టెంపుల్లో ఎలాగంటే దేవుడికి సపరేట్గా వండి ప్రసాదం అయితే పెట్టేస్తారు. ఇంకా మిగిలిన జనాలకు కూడా సపరేట్గా అయితే వండుతారు. ఇక్కడైతే అలా కాదు, వచ్చిన భక్తులకి దేవుడికి ఒకటేసారి వండేస్తారు. వండిన దాంట్లో నుంచి ఫస్ట్ ఫస్ట్ దేవుడికైతే పెట్టేసి ఆ తర్వాత మిగిలిన జనాలకైతే వడ్డిస్తారు. చక్కగా పెట్టిన భోజనాలు తినేసి అన్నదాత సుఖీభవ అనుకుంటూ ఇంటికైతే వచ్చేసాము. ఇంటికి వచ్చిన వెంటనే ఇంకా పార్సల్ అయితే ఓపెన్ చేసేస్తున్నారు. మా హస్బెండ్ మా పిల్లలు ఆడుకోవడానికని ఒక మినీ బైక్ అయితే ఆర్డర్ చేశారు అమెజాన్లో. దీని కాస్ట్ అయితే అరౌండ్గా 2008 రూపీస్ అయితే అయ్యింది. చాలా మంచి క్వాలిటీ అయితే ఉంది. క్వాలిటీ అయితే చాలా బాగుంది. ఇలాంటివి మీ పిల్లలకి ఏమైనా కావాలి అంటే కమెంట్ చేయండి, నేను ఫుల్ డీటెయిల్స్ అయితే ఇంకో షార్ట్ వీడియోలో అప్లోడ్ చేస్తాను. మా పిల్లలు అయితే చాలా ఎగ్జైట్మెంట్గా ఉన్నారు. ఆ పార్ట్స్ మొత్తం సెట్ చేసేంత వరకు కూడా ఆగట్లేదు. ఎక్కడికైనా పిల్లలతో బయటికి వెళ్ళినప్పుడు ఈ శారీని మెయింటైన్ చేయడం మాత్రం చాలా కష్టం. ఇంటికి రాగానే శారీ తీసేసి మన డైలీ గెటప్లోకి అయితే వచ్చేసాను. ఇంకా గుడి దగ్గర నుంచి వచ్చేటప్పుడు అయితే గుడి పక్కనే చాలా ఫ్రూట్స్ అయితే అమ్ముతున్నారు. అందులో మేము నేరేడు కాయలు ఇంకా అలాగే మామిడి పళ్ళు అయితే తీసుకొని వచ్చాము. ఈ మధ్య మామిడికాయలు కొనాలంటేనే భయం వేస్తుంది. ఏ మామిడికాయ కట్ చేసుకున్నా కానీ అందులో పురుగులే ఉంటున్నాయి. తినడానికన్నా పడేయడానికే ఎక్కువ వేస్ట్ అయిపోతున్నాయి. ఈ మధ్య అయితే తేలేదు, బట్ ఇవైతే అలా ఏం లేవు, మంచిగానే ఉన్నాయి. ఈరోజు శనివారం కాబట్టి మా ఇంటి దగ్గర అయితే మార్కెట్ జరుగుతుంది. సో మార్కెట్కి వెళ్ళి కావాల్సిన కూరగాయలు అన్నీ తీసుకొని వచ్చాను. వారానికి సరిపడా కూరగాయలు, ఆకుకూరలు, ఫ్రూట్స్ అన్నీ ఒకేసారి అయితే తీసుకుంటాను. ఇంక ఇప్పటి నుంచి వర్షాలు పడుతుండడం వల్ల కూరగాయలు అయితే ఊరికూరికే పాడవుతుంటాయి, ఇంక రేట్లు కూడా ఎక్కువగానే పెరుగుతుంటాయి.
నైట్ డిన్నర్ తినడం కూడా కంప్లీట్ అయిపోయింది. ఇంకా కూరగాయలు సర్దే ఓపిక కూడా లేదు. మార్నింగ్ నుంచి బయట రఫ్ అండ్ టఫ్గా తిరగడం వల్ల ఏమో చాలా అలసటగా ఉంది. ఇంకా కూరగాయలు సర్దే ఓపిక కూడా లేక నెక్స్ట్ డే సర్దుకోవచ్చులని అన్నీ పక్కనైతే పెట్టేశాను. కొత్తిమీర పాడవుతుందేమో అని ఒక కవర్లో పెట్టేసి ఫ్రిడ్జ్లో అయితే పెట్టేశాను. ఇంకా మిగిలినవేవి సర్దలేదు. ఏ పని చేయడానికి బద్దకించినా కానీ కౌంటర్ టాప్ క్లీన్ చేయడానికి మాత్రం బద్దకించను. ఇంకా ఈ వీడియో అయితే ఇంతే. వీడియో నచ్చితే లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.